హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకో విషయం ఏంటంటే, ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అట్లా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియో ఎలా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకా దేవుడి దగ్గర దిగటంలో టెంకాయ అయితే ఉంటే ఇంకా టెంకాయ ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టేసిన, ఇంకొకటి ఉంటే కానీ చట్నీ చేసేద్దాం అనేసి అయితే ఈ చట్నీ అయితే ఎన్నిసార్లు చూపించినా నన్ను కొంతమంది మన సబ్స్క్రైబర్స్ అయితే అడుగుతూనే ఉంటారనమాట. కానీ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. సింపుల్గా చేసుకోవచ్చు. నేనైతే పుట్నాల పప్పు వేస్తా ఉన్నాను, కానీ పుట్నాల పప్పు అంటారు కదా, పుట్నాల పప్పు వేస్తాను. కానీ పుట్నాల పప్పు వేయకుండా నార్మల్గా అయినా చేసేసుకోవచ్చు అనమాట. ఇడ్లీ కానీ దోశ, ఊతప్పం అట్లాంటి వాటికైతే ఇంకా చాలా బాగుంటుంది. వీళ్ళైతే కల్ దోశ అని వేస్తారనమాట. ఇంకా దాంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇడియాప్పం ఇంకా ఆపం అని వేస్తారు వీళ్ళు. కేరళ డిష్ ఆపం అనేది, కానీ తమిళ వాళ్ళు కూడా ఎక్కువ తింటారు ఆపం, ఇడియాప్పం అనేసి. వాటికి కూడా తింటూ ఉంటారు ఎక్కువైతే. మనం శనక్కాయ పప్పుల చట్నీ ఎట్లయితే చేసుకుంటామో వీళ్ళు అట్లే వచ్చేసి కొబ్బరి చట్నీ. కొబ్బరి అయితే ఎప్పుడూ వీళ్ళ ఇండ్లలో స్టాక్ ఉంటుంది అనమాట. అసలు ప్రతి దాంట్లో తాలింపులో కొబ్బరి వేస్తారు, కొబ్బరి చట్నీ అనమాట. ఇంక ఇదైతే వేస్తా ఉన్నా. కొంచెం పచ్చిమిర్చి, కారం తగ్గట్టు పచ్చిమిర్చి, ఇంకా ఒక ఎర్రగడ్డ, కొంచెం తెల్లగడ్డ, పుట్నాల పప్పు, కొబ్బరి వేసేసి బాగా మిక్సీకి అయితే పెట్టేసుకుంటున్నా. ఉప్పు వేసేసుకొని దీంట్లో కానీ తిరగబాత వేసుకున్నామంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కానీ టక్కన అయిపోతుంది. పప్పులు వేయించేసి పని లేకుండా ఎప్పుడన్నా మనం దేవుడి దగ్గర కొట్టుకుంటూ ఉంటాం కదా, అట్లాంటప్పుడు కానీ వేసేసుకోవచ్చు. ఇంకా ఇది ఇంకా నేను దోశ ఇడ్లీ అని అడిగితే ఇంకా దోశ కావాలన్నారు. ఎందుకంటే కొంచెం కారం ఉంది కదా, కారము ఇది వేసుకొని తినేస్తాం, దోశ వేసేసేయమన్నారు అనమాట. ఇంక వీళ్ళకైతే ఇంక వేసేస్తాను. నేను కొంచెం ఎక్కువే చేస్తాను ఉన్నా కొబ్బరి చట్నీ కూడా. శనగపప్పులు ఎట్లా చేస్తానో కొబ్బరి చట్నీ కొంచెం పర్లే బాగానే చేస్తూ ఉంటాను. ఇంకా పిల్లలకైతే ఇంకా టిఫిన్ పెట్టేసిన తర్వాత ఇంకా మన పూజకు వచ్చేటప్పుడు అయితే ఇంకా మా చెల్లెలు ఇవి కూరగాయలు అయితే తెచ్చున్నది కొన్ని. ఇంకా అవి మునక్కాయలు కట్ చేసేసినట్టు ఇంకా వాడేసున్నా. ఇంకా ఇట్లా తెచ్చున్నట్టు కట్ చేద్దాం, కట్ చేయకపోతే వాడి పినిట్టు ఎండి పినిట్టు పోతాయి అనమాట. ఇవి కట్ చేసేసి బాక్స్లో పెట్టేసామంటే ఇవి 2-3 సార్లు చేసుకోవచ్చు. ఒకరోజు పులుసు చేద్దాం, ఒకరోజు తాలింపు చేద్దాం, ఒకరోజు సాంబార్ చేద్దాం అని అనుకుంటా ఉన్నా. సరే ఇంక కట్ చేస్తా ఉంటే ఆశ వచ్చేసి రౌండ్గా ఉంటాయి కదమ్మా, ఇవేంటి మా ఇట్లున్నాయి అని నేను చూస్తా ఉంది. అవును ఆశ, నాకు కూడా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తూ ఉన్నాయి అనేసి అయితే. కానీ కట్ చేసినట్టు చేసినాను కదా, చాలా బాగున్నది. కండ అయితే బాగున్నది, పెద్ద పెద్దగా లావుగా ఉన్నాయన్నమాట కొంచెం. తర్వాత సర్లే అనేసి కషాయం పెట్టేసుకున్నా, తాగుదాం. గొంతు అయితే అసలు ఎందుకో మంట, గొంతు వాయిస్ అసలు రావట్లే అసలు. ఇంకా అందుకోసం అయితే శ్రేష్ఠ పాపం కషాయం అన్నా తాగని చేసిన అప్పుడు గుర్తొచ్చింది, కషాయం తాగలేదు, ఇన్ని ప్రయోగాలు చేసినాం కదా కషాయం తాగలేదు కదా అనేసి అయితే. ఇంకా అందుకోసం కషాయం మరీ కారంగా తాగలేను, మంట గొంతు మంట ఎక్కువైపోతుంది అనేసి కొంచెం దాంట్లో పాలు పోసేసుకున్నా కషాయంలో ఎట్లా ఉంటుందో ఏమో అనేసి. సరే ఇంకా ఎక్కువ కాలుతా ఉన్నది కదా, వేడి వేడిగా ఉన్నది ఇది, ఆ లోపల చల్లారే లోపల ఇంకొక పని చేసేసుకోవచ్చు కదా. ఇంకా ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే అసలు పని ఒకటి పోతే ఒకటి ఎట్లా పుట్టుతా ఉంటుందో ఏంటో అర్థం కాదు అసలు. వాళ్ళు స్కూల్కి పోయినప్పుడు ఎక్కువ పని అంటా, కానీ స్కూల్కి పోయినప్పుడు అసలు పనే కాదు అసలు. స్కూలు పోకుండా ఇంట్లో ఉన్నప్పుడు ఒకటికి 10 పనులు ఎక్కువ వస్తూనే ఉంటాయి ఇంకా అసలు నాకైతే. ఇంకా అందరికీ అంతే కదా, పిల్లలు ఇంట్లో ఉంటే. ఇంకా ఇంకా టీవీ పెట్టేస్తున్నారు. ఇంకా బొమ్మలు పోతూనే ఉంటాయి అన్నమాట మా ఇంట్లో. ఇంకా అది హంగామా ఛానల్, ఒకరు పోతే ఒకరికి అది కావాలా, ఇంకొకరికి ఇది కావాలా. ఇంకా కషాయం అయితే కొంచెం చల్లారిపోయింది, ఫాస్ట్గా తాగేసి ఇంక ఈ డబ్బాలు అయితే ఎత్తి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఇంక అట్లే ఉంటాయి. కాయలు అయితే కొంచెం వాడిపోతాయి కదా, ఇంక ఇట్లా పెట్టేస్తే ఆశ ఏంటంటే టిష్యూ పేపర్లు అవి వేయమా అంటాం, అది అవసరం లేదులే అనేసి ఇవే ఉన్నాయన్నమాట. ఫ్రిడ్జ్లో కూరగాయలు అయిపోయినాయి. ఇంకా సరే అనేసి ఇంకా కొంచెం బయటకు వెళ్ళేసి ఇంకా కూరగాయలు అయితే కొన్నే తెచ్చున్నా. ఇంకా ఆల్రెడీ కొన్ని ఇంకా దొండకాయలు, ఇంకా వంకాయలు, ఇంకా మునక్కాయలు ఉన్నాయి కాబట్టి కూరగాయలు అయితే ఏం తీసుకోరాల. ఇంక మేము నాన్ వెజ్ తినం కదా ఈ మంత్ అంతా, ఇంకా పురటాసి మాసం అయిపోయే తాలక ఇంక అందుకోసం అయితే మష్రూమ్స్ అయితే తెచ్చేస్తున్నాను. మష్రూమ్స్ ఇంకా కొత్తిమీర పుదీనా వేసి ఇవి పచ్చడి చేద్దాం ఒక రోజు అనేసి అయితే ఇవి హ్యాపీ హ్యాపీ చూసి అయితే ఇంకా పిల్లలు అడుగుతా ఉన్నారు అనేసి ఎప్పుడైనా ఒకసారి, అందుకోసం పన్నీర్ కూడా ఒకరోజు ఒకసారి మష్రూమ్ చేసేసి, మష్రూమ్ వీళ్ళకి ఏంటంటే మా నాన్ వెజ్ తినట్లే కదా మష్రూమ్ చేసేసి అని అడుగుతా ఉన్నారు. ఇంక అందుకోసం మష్రూమ్ రైస్ చేసేద్దాం కొంచెం పులావ్ లాగా అనేసి, మష్రూమ్ పులావ్ లాగా. ఇంక అందుకోసం కొత్తిమీర కొంచెం పుదీనా ఎక్కువ తెచ్చేసిన, కొంచెం టమాటాలు పచ్చిమిరపకాయలు వేసి పచ్చడి చేసుకుంటే కొంచెం బాగుంటుంది కదా. ఇంక అందుకోసం అయితే ఇంకా పెరుగు ఇంకా అవే వీళ్ళకి స్నాక్స్ అయితే తెచ్చిన. ఈ మధ్య స్నాక్స్ అయితే పాపం ఏం లేవు ఇంట్లో అయితే, అడుగుతానే ఉన్నారు ఏమన్నా ఉన్నాయా అనేసి. సర్లేరా ఇంకా శనిబ్యాళ్ళు ఉన్నాయి ఇంట్లో అయితే, ఇంకా శనిబ్యాళ్ళు ఇంకా ఆడించుకొచ్చి కొంచెం కారాలు ఏదన్నా పోసిద్దాము. ఇంకా ఈ లోపలైతే ఇంక అయితే తెచ్చేసున్నా. ఇంకా ఒలిచి పెట్టేసుకోవాలి. కొత్తిమీర పుదీనా అయితే తక్కువ ఉన్నది, 10 రూపాయలకి 2 కట్టలు ఇచ్చినారు. ఎప్పుడు 10 రూపాయలు అట్లా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇంక వచ్చేస్తానే ఇంకా బియ్యం వెళ్ళేటప్పుడే నానబెట్టేసిపోయినా బియ్యం అయితే. ఇంకా ఇంక వస్తానే వంట అయితే చేసిన. ఈ లోపల ఏంటంటే ఫోన్ వీడియో షూట్ చేయడానికి లేదు, ఫోన్ అయితే టీవీకి అయితే కనెక్ట్ చేసుకున్నారు వీళ్ళు, ఏదో అసైన్మెంట్ ఉన్నదనేసి ఇంకా చేసుకోవాలనేసి ఇచ్చేస్తున్నారు. ఇంకా సర్లే అనేసి ఇంక వంట అయితే ఇంకా రెడీ చేసేస్తున్నా. ఇంకా వీళ్ళకైతే పెట్టేద్దాము, తొందరగా తినేస్తారు కదా పాపం అనేసి. ఇంకా నాకు ఆకలేస్తుంది, పొద్దున్నే తినలే కదా, నేను ఫాస్ట్గా పెట్టేసుకొని తినేస్తున్నా. ఇంకా తినేసి ఇంకా వీళ్ళు కూర్చోన్నారు కదా, ఇంకా ఏం పని లేదు. నిమ్మకాయలు అయితే ఇంకా మా చెల్లెలు నిమ్మకాయలు తెచ్చుంటే సగం అయితే కానీ పేపర్ చుట్టి పెట్టేస్తున్నా. ఇంకా సగం కాయలు ఏంటంటే జ్యూస్ తీసి పెట్టేస్తాయి. ఇవేంటంటే నాకు వారం వారం దీపాలు కడుక్కోవాలి కదా. కొంతమంది ఏంటంటే రోజు కడుగుతారంట దీపాలు. ఒక కామెంట్లో అయితే చూసినా అది స్పామ్లోకి వెళ్ళిపోయింది. నేను మళ్ళీ రిప్లై ఇద్దామంటే సారీ సిస్టర్ మీరు వారానికి ఒకసారి కడుగుతానంటున్నారు, 15 డేస్కి ఒకసారి కడుగుతానంటున్నారు అనేసి అయితే, నిజంగా నాకు ఓపిక ఉన్నది కడగాలి, పూజ కొంచెం చేయాలనిపిస్తే వారానికి ఒకసారి అదే బేస్తవారం అట్లా కడిగేస్తా, శుక్రవారానికి శనివారానికి అట్లే ఉంటాయి. లేదు ఏమన్నా ఇబ్బంది వస్తే 15 రోజులకు ఒకసారి అట్లా క్లీన్ చేసేసుకుంటా ఉంటా. రోజు దీపాలు కడిగే వాళ్ళని నేనైతే చూడలేదబ్బా. కడుగచ్చేమో వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, హెల్ప్ చేసే వాళ్ళు చేసుకుంటారేమో. నేనైతే అట్లయితే క్లీన్ చేయనబ్బా. ఇది అసలు నేను కామెంట్ రిప్లై ఇద్దాం అనుకున్నాను, ఇవ్వలేకపోయినా.
సారీ అండి, అది స్పామ్లోకి వెళ్ళిపోయింది ఎందుకో మరి. పెద్ద కామెంట్గా వచ్చిందనమాట, అట్లా చేయకూడదు, రోజు పొద్దున్నే దీపాలు కడిగి దీపం కడగ పెట్టాలి అనేసి. పువ్వు అయితే మార్చేస్తాను కానీ నేను దీపాలుగా అయితే కానీ వారానికి ఒకసారి, లేదంటే 15 రోజులకు ఒకసారి, అట్లా నెలకు 2 సార్లు అట్లే క్లీన్ చేసుకుంటా. పూజ సామాన్ అంతా ఓ రోజు అయితే నేను క్లీన్ చేయలేను. తప్పుగా అయితే పోనీ మా పద్ధతి అది, చిన్నప్పటి నుంచి వచ్చేది అది, మధ్యలో మార్చలేం కదా. ఇంకా అవైతే నిమ్మకాయ జ్యూస్ కొంచెం వేస్ట్ అయిపోయినట్టు బాటిల్కి అయ్యి ఎత్తి పెట్టేస్తున్నా. దీపాలు కడుక్కోవడానికి ఏమన్నా సామాన్లు కడుక్కోవడానికి ఉంటాయి కదా అనేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఉంటుంది. ఇంక అట్లే ఇంకేడైతే నూనె 3 డేస్ 4 డేస్ అయింది నూనె పెట్టుకోవాలా. నేను చెప్తా అంటే పెట్టుకుంటా పెట్టుకుంటా అనేసి వాళ్ళ నాన్న ట్రా అనేసి ఇంకా పిలిచి నేను పెడతా రా అనేసి నూనె లైట్గా పెట్టించుకుంటుంది, ఎక్కువ పెట్టించుకునే పెట్టించుకోదనమాట. ఇంకా వాళ్ళ నాన్న నిద్ర రాలా, ఇంక వాళ్ళ నాన్న నేను పెడతాను అనేసి బాటిల్ సగం బాటిల్ పైన పోసేస్తున్నాను నూనె అయితే. ఇంకా నేను కానీ పెడితే ఎన్ని తిట్టేదో ఎన్ని సతాయిచ్చేదో నన్నైతే పరిగెత్తాది జుట్టు అయితే లాక్కొని. వాళ్ళ నాన్న పెడతా ఉంటే ఎంత బాగా కూర్చొని పద్ధతిగా పెట్టించుకుంటుంది అసలు. నేను ఏదన్నా ఎంటికలు కింద పడినా కూడా మా ఆయన ఎంటికలు పడినా ఇల్లంతా చూడు చూడు తొయ్యి తొయ్యి అంటాడు. వాళ్ళ కూతురికి మటుకు నూనె పోసేంత ఓపిక, నూనె పెట్టేంత ఓపిక ఉంటుంది. కానీ నా ఎంటికలు అట్ట దువ్వాన్లో ఎంటికలు ఉన్నాయని చూసి మటుకు తిడతారు. అట్లా డస్ట్బిన్లో వేయాలన్నా తీసి వేయిపో, నీ ఎంటికలు కదా నువ్వే వేసుకోపో అని అంటారు. ఇంకేడైతే అదే చెప్తా ఉంటే మా వాడైతే నవ్వుతా ఉన్నాడు అనమాట. నాన్న కూడా చేసినప్పుడు నువ్వే అట్లా చెప్పమా, నీ పనులు నువ్వు చేసుకో అని చెప్పు అనేసి అయితే ఇంకా నూనె అయితే పోనీలు అట్లన్నా పెడతా ఉన్నా అనేసి, ఎక్కువ నూనె పెట్టుకోవాలి తలనొప్పి అంటా ఉంటావు కదా అనేసి ఇంకా పోస్తా ఉన్నా నేను. సరే వదిలేస్తున్నా. ఇంకా ఆ పిల్ల ఏంటంటే తిడతాంది, పొయ్యికాకరా పొయ్యికాక నిద్ర గొడవ. ఇంకా సర్లే అట్లా ఉంటుంది ఎట్లయినా మరి పరాయోళ్ళు పరాయోళ్ళు, కూతురు కూతురే, పెళ్ళాం పెళ్ళామే ఎట్టయినా మరి. ఇంకా వీడికి చెప్తా ఉన్నాడు, వీడికి నేను పెడతాను రా అంటే ఆహా నాకొద్దు మా నూనె, స్కూల్ పోయేటప్పుడు మటుకు డైలీ పెట్టుకోపోతాను నూనె, స్కూల్ లేనప్పుడు అయితే ఇట్లయితే చేస్తూ ఉంటాడు. ఇంకా సరే చేస్తాను నేను అట్లే చిక్కు కూడా తీసేయి అని అంటా ఉంటే తీస్తానులే అంటుంది, పారిపోతా ఉన్నది జుట్టు పట్టుకొని ఇంకా కూర్చోబెట్టినాడు మళ్ళీ. ఇంకా అదే జుట్టు అంతా నూనె ఇట్లా పెట్టాలి అనేసి నాకు చెప్తా ఉన్నాడు, నువ్వు నూనె పెడతావు పైకి ఎంటికలు వేసుకొని ఉంటాయి అనేసి అయితే ఇట్లా నూనె పెట్టిన తర్వాత బాగా అంతా తిప్పేసి ఎంటికలంతా పడుతుందంట నూనె అయితే. ఇంకా అట్లంతా కానీ రౌండ్గా చుట్టేసినామంటే ఎంటికలకి అంతా నూనె అయితే పడుతుంది, చిచుకు కూడా పట్టదు అనేసి. మామూలుగానే ఆషిక్ ఏంటంటే చిక్కు ఎక్కువ పడుతుంది అనమాట. వేరే ఒక కామెంట్ వచ్చిందబ్బా, అబ్బాయి ఎవరో బ్రదర్ అడుగుతూ ఉంటాడు, పాపకి అయ్యి ఏ ఆయిల్ పెట్టేటప్పుడు అయ్యి చూపించండి చూపించండి. మేము పెట్టేది నార్మల్ పారాచూట్ ఆయిలే పెడతామండి, దానికైతే ఇంకేం ఆయిల్ కూడా పెట్టను. తలస్నానం కూడా వారానికి ఒకసారి తలస్నానం చేస్తా, స్కూల్కి వెళ్తూ ఉంటుంది కదా, వీక్లీ 1 టైమే పోసుకుంటుంది. ఈ మధ్య కూడా పాపం ఇంటికి పోతా ఉన్నట్టున్నాయి కొంచెం ఎక్కువ అయితే కానీ అసలు పెట్టినారు, నార్మల్గానే పోతా ఉంటుంది. చిక్కు కూడా ఎక్కువ పడుతుంది, చిక్కు అయితే తీసేటప్పుడు ప్రతిరోజు గొడవే. ఇంకా ఆమె అయితే వెళ్ళిపోయింది, ఇంకా నా వల్ల కాదు మానేసి అయితే. ఇంకా వీడు దొరికిపోయినాడు, వీడికైతే ఇంకా నూనె పోసేస్తున్నాడు అనమాట. ఊర్లో తలకి మసాజ్ చేస్తారు కదా, ఇంకా అట్లా దొరికినారు. ఇంకా అట్లయితే ఇంకా ఒక 3 డేస్ వరకు తల పోసుకోకుండా ఉండిండు అట్లే నూనె అనేసి అయితే. ఇంక ఈ లోపల నాకైతే ఇంకా మష్రూమ్స్ తెచ్చున్నారు కదా, సూప్ చెయ్యి ఈవినింగ్ కొంచెం ఏదన్నా వేడిగా తాగితే బాగుంటుంది అని చెప్తా ఉన్నారు.
సరే చేస్తానులే బా, కొంచెం అప్పుడే టైం 3 అవుతా ఉన్నది అంతే, కొంచెం ఈవినింగ్ అది అయితే బాగుంటుంది కదా, ఇంక అందుకోసం 3 కదా టైము, సరే పెడతానులే అనేసి అయితే వీడు ఒక పక్క అరుపులు అనమాట నాకైతే, మా ప్లీజ్ మా వద్దుమ్మా వద్దుమ్మా అనేసి అయితే. ఇంకా మా ఆయన వద్దంటే ఆయనకి చెప్తా ఉన్నాడు, కిందికి అయ్యి తీసుకెళ్ళను, నువ్వు ఆయిల్ పెట్టించుకుంటే తీసుకో. మా ఆయన పెట్టను, వాడు తుడిచేసుకోను ఇంకా ఆయిల్ వచ్చేసి, ఇంకా అదృష్టం రా పెట్టుకొనేసి మా ఆయన ఇంకా అరుస్తాను. మేమైతే చిన్నప్పుడు ఆముదం పెట్టుకొని కార్చుకుంటా ఉండేవాళ్ళం రా స్కూల్కి, నీకు కొబ్బరి నూనె పెట్టుకోవడానికి కష్టం అయిపోయిందా, ఇట్లా పెట్టుకుంటే కానీ తలలో వేడి తగ్గుతుంది, వీళ్ళు ఊరికే తలనొప్పి కానీ అంటూ ఉంటారు, ఫోన్ చూస్తా టీవీ చూస్తా ఏదో ఒకటి ఉంటారు కదా, ఇంకా అట్లా అనమాట. ఫోన్ అయితే నేను చూడరని చెప్పరు, కొంతమంది ఏంటంటే ఫోన్ చూడరు చూడరు అంటారు, కానీ చూస్తారు పిల్లలు అన్న తర్వాత కొద్దిసేపు అట్లా కంట్రోల్ కొద్దిసేపు చూస్తానే తీసేసుకుంటే సరిపోతుంది. వీళ్ళ పని ఇట్లా అవుతా ఉన్నది. ఇంకా నాకైతే ఇంకా కొద్దిసేపు అయితే అట్లా కూర్చొని టీవీ అయితే ఏదో టీవీ మూవీ పెట్టింది, యక్షిని ఏదో వెబ్ సిరీస్ వచ్చిన్నది కదా, యక్షిని అనుకుంటా. ఆ వెబ్ సిరీస్ అయితే 6 ఎపిసోడ్స్ ఉన్నది, పర్లే బాగానే ఉండదు. నేనైతే చూసిన, వీళ్ళైతే చూడలేదు కానీ. ఇంకా సూప్కి అయితే రెడీ చేసిన, జస్ట్ ఎర్రగడ్డ తెల్లగడ్డ ఈ మష్రూమ్స్ అయ్యి కట్ చేసేసుకొని వేసేసుకున్న తర్వాత కొంచెం బటర్ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఉత్త బటర్ వేసినా కూడా మాడిపోతాయి అనమాట. నేను కొంచెం బటర్ వేసేసి కొంచెం హాఫ్ బటర్ వేస్తే హాఫ్ ఆయిల్ అయితే వేసేస్తాయి. ఇంకా ఫస్ట్ ఏంటంటే తెల్లగడ్డలు ఉన్నాయి కదా, ఒలిచిపెట్టేసుకొని తెల్లగడ్డలు అయితే కొంచెం ఆ బటర్లో ఫ్రై అయితే ఫ్లేమ్ అది స్మెల్ అయితే బాగుంటుంది అనమాట. బటర్లో కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మిగతాటి ఎర్రగడ్డలు అవన్నీ ఎక్కువ మంటలో కాకుండా పొగ వచ్చేస్తుంది కదా బటర్ వేసిన తర్వాత, ఎక్కువ మంట కాకుండా కొంచెం తక్కువ వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ వీడియో పెట్టున్నాను కదా, mushroomsoup అయితే చాలా బాగుంటుంది అబ్బా. మష్రూమ్ దొరికేటప్పుడు కొంచెమైనా చేసుకొని చూడండి, అసలు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. నేను ఫస్ట్ ఏంటంటే రెస్టారెంట్లో ఒకసారి తాగున్న సూప్ వచ్చేసి 180 ఎంత చేస్తున్నారు, చిన్న అంత బౌల్తో ఇచ్చున్నారు, అసలు టేస్టే లేదనమాట, మట్టి వాసన తప్ప ఇంకేం లేదు అసలు. పెద్ద రెస్టారెంట్లో అది కూడా అసలు బాగాలేదు. తర్వాత వచ్చేసి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. మష్రూమ్ తెచ్చినప్పుడు మామూలుగా రైస్కి అయితే 2 బాక్స్ తెచ్చుకుంటాను, ఇంకొక బాక్స్ ఎక్స్ట్రా తెచ్చుకుంటా. బయట అయినా సరే ఇప్పుడు ఏమన్నా ఆర్డర్ చేసుకున్నాం అనుకో, మనం సూప్ ఒక బౌల్లో అంత ఇస్తారు, నలుగురికి ఎట్లా సరిపోదు. అదే కానీ ఈ మష్రూమ్ ప్యాకెట్ ఒక 45 రూపీస్ అనుకోండి, మిగతా సామాన్లు ఒక 10-15 రూపీస్ అంతా కలిసి కూడా మన 100 రూపీస్ అయితే నలుగురం తాగితే తాగినంత సూప్ వస్తుంది అనమాట. ఇంకా అదే కాక ఇప్పుడు లైట్గా మాకైతే వర్షాలు పడతా ఉన్నాయి, కొంచెం చల్లగానే ఉంది కదా వెదరు, జలుబు చేస్తా సీజన్ కదా ఇప్పుడు. ఇప్పుడు ఇట్లాంటి టైంలో ఒక్కొక్క రోజు ఒక సూపు, ఈరోజు ఇది చేసినా కదా నెక్స్ట్ టైం క్యారెట్ సూపు అట్లా కానీ చేసుకున్నామంటే బాగుంటుంది. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఎలాంటి కార్న్ఫ్లోర్ కానీ ఎట్లాంటి వేయకున్నా సరిపోతుంది అనమాట. ఇంకా ఎర్రగడ్డలు మష్రూమ్స్ అయితే కొంచెం పక్కన తీసి పెట్టేస్తున్నా, మళ్ళీ మధ్యలో వేద్దాం అనేసి అయితే కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసేసి సాల్ట్ కూడా వేసేసుకున్నాను అనమాట. లాస్ట్ టైం చేసినప్పుడు చిల్లీ ఫ్లేక్స్ పైన వేసున్నా, వీళ్ళు ఈసారి ఏంటంటే కొంచెం స్పైసీగా చేయమా అన్నారు, అందుకోసం దీంట్లోనే స్పైసీగా చిల్లీ ఫ్లేక్స్ అవి వేసేసి సాల్ట్ వేసి వాటర్ అయితే పోసేసుకుంటా ఉన్నా. ఇవి ఉడకాలి కదా, తొందరగానే ఉడికిపోతాయి, ఆల్రెడీ ఫ్రై అయినాయి. మష్రూమ్ అనేది జస్ట్ ఒక 5 మినిట్స్ అట్లా మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసామంటే ఉడికిపోతాయి అనమాట. ఇట్లా పొంగొచ్చి ఉడుకుతా ఉన్నాయి కదా, ఉడుకుతా ఉన్నప్పుడు ఏంటంటే మిక్సీకి వేసుకోవాలి. ఆ వాటర్ అంతా తీసేసి ఓన్లీ ఇవి మటుకి మష్రూమ్స్ ఆనియన్స్ అవి ఉన్నాయి కదా, వాటర్ అంతా పక్క తీసేసి ఇవి మటుకు వేసుకొని, క్రీమ్ ఉంటే కానీ ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, క్రీమ్ ఉంటే క్రీమ్ వేసేసుకోండి, లేదంటే కానీ పాలే నేను చిక్కగా కాంచేస్తున్నా, మీగడంతా పైకి తేలున్నా కదా, చిక్కగా కాంచేసి దీన్ని వచ్చేసి బాగా మిక్సీ పట్టేసుకోవాలి పక్కన చల్లారిన తర్వాత. ఈ లోపల మళ్ళీ కొంచెం లైట్గా బటర్ వేసేసి మష్రూమ్స్ మనం కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం అని చెప్పాను కదా, ఆ మష్రూమ్స్ కూడా లైట్గా ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. కొంచెం పల్టికి తగిలినప్పుడు పచ్చి స్మెల్ రాకుండా ఉంటే సరిపోతుంది. దీంట్లో ఏంటంటే వాటర్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట ఈజీగా. చూసారు కదా, కొంచెం లైట్గా సాల్ట్ అయితే వేసేసినామంటే వాటర్ వచ్చేస్తే ఆ వాటర్కే కుక్ అయిపోతుంది అనమాట, మాడిపోదు ఏం కాదు, తొందరగా అయిపోతుంది. తర్వాత ఇది ఫ్రై చేసేసుకుంటున్నాను కదా, ఆల్మోస్ట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, బటర్ అయితే పక్కకు వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఏంటంటే మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా ఆ ప్యూరీ అంతా, అది వచ్చేసి ఇంకా దీంట్లో పోసేసుకోవాలి. పోసేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే కానీ ఇప్పుడైతే టేస్ట్ చూసుకోండి. సాల్ట్ కొంచెం మనం చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాం కదా, అదైతే చూసుకోవాలి. చూసుకున్న తర్వాత అయితే మనం ఆల్రెడీ దాంట్లో ఉన్నాయి కదా, ఇట్లా తిక్కుగా కావాలి ఇద్దరికి కావాలంటే, కొంతమంది సూప్ ఏంటంటే చిక్కగా తాగుతారు ఎక్కువ అనమాట. అట్లా కావాలంటే ఇట్లా వండి చేసుకుంటే సరిపోతుంది. లేదంటే నేనేంటంటే కొంచెం పలచగానే వేస్తాను. దాంట్లో ఆల్రెడీ ఉడకబెట్టేసిన వాటర్ ఉన్నది ఉంది కదా, ఆ వాటర్ కూడా యాడ్ చేసేసుకుంటే ఆ ఫ్లేవర్ కూడా వచ్చేస్తుంది అనమాట దీంట్లోకి అంతా వచ్చేసి. ఇప్పుడు ఇంకా సాల్ట్ కొంచెం ఏదైనా మనం అడ్జస్ట్ చేసుకుంటే, మీరు కావాలి అనుకుంటే కార్న్ఫ్లోర్ కొంచెం ఒక స్పూన్ మిక్స్ చేసేసుకొని పోసేసుకోండి. నేనైతే కార్న్ఫ్లోర్ అయితే వెయిట్లో లాస్ట్ టైం వేసిన ఆశ కావాలంటే ఈసారి అయితే వెయిట్లో కరెక్ట్గా సూప్ ఎట్లా కావాలో ఇంకా అట్లయితే వచ్చేసింది. ఒక్క ఉడుకు అట్లా పట్టిందంటే ఇంకా సరిపోతుంది. అంతా బాగా ఆల్రెడీ ఫస్టే బాయిల్ అయిపోయింది కదా, ఇంకా సరిపోతుంది అనమాట. ఇంకా ఉక్కు అయిపోయింది, ఇంకా చాలా మటు ఎక్కువగా ఉడకాల్సిన పని లేదు. మనం పాలు వేసినాం కాబట్టి టేస్ట్ అయితే మైల్డ్ ఒకలాంటి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. మీ దగ్గర క్రీమ్ కానంటే క్రీమ్ కూడా యాడ్ చేసేసుకోండి, బాగుంటుంది. ఇంకా నల్లగరికి 4 కప్పులు వచ్చింది. ఈ సూప్ అయితే రెస్టారెంట్లో తాగాలంటే మాకు 500-600 అవుతుంది ఈజీగా, ఇంత క్వాంటిటీలో తాగాలంటే. ఇది నలుగురికి వేసేసి పైన వచ్చేసి లైట్గా వచ్చేసి పెప్పర్ అయితే యాడ్ చేస్తా ఉన్నా. మిరియాల పొడి ఉంటుంది కదా, మిరియాల పొడి అయితే యాడ్ చేస్తా ఉన్నా. వీళ్ళు అడిగినారు కావాలంటే ఆల్రెడీ మనం వేసున్నాను కదా కారము, కావాలంటే యాడ్ చేస్తానంటే వెయ్యి బాగుంటుంది అని అన్నారు. ఇంక అందుకోసం అయితే పైన అయితే ఇప్పుడు అంతా వేసేసి మిక్స్ చేసేసుకుంటా ఉన్నా. ఇంకా వేసుకున్నామంటే ఇది కానీ తాగినా అంటే ఇంకా నైట్ 8 వరకు టిఫిన్ కూడా అడగరు అనమాట. ఇంకా అసలు వేడి వేడిగా తాగేశారంటే బాగా రిలీఫ్ అయిపోతుంది అనమాట. ఒకసారి పిల్లలకి అయ్యి తెలియని వాళ్ళైతే ట్రై చేసి చేసేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఇంతసేపు చూసినారంటే చాలా చాలా thanks అండి. అట్లా వెళ్ళేటప్పుడు కొంచెం సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చు కదా, అలాగే ఒక లైక్ చేసి వీడియోలో ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకా అయిపోయింది, పిల్లలకైతే ఇచ్చేస్తా ఉన్నా నేను. మేము చెరొక కప్పు తీసుకొని పిల్లలకైతే ఇస్తా ఉన్నా. ఇంక వర్క్ చేసేసుకొని వచ్చేసి కూర్చోన్నారనమాట ఇంకా టీవీ చూడడానికి. మళ్ళీ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం.